రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అదే వర్కర్స్ కావచ్చు, ఒక నిరవధికంగా సమ్మె చేస్తూ ఉంటే, అదేవిధంగా మన నల్లచెరువు మండలం నందు మన ఆశా వర్కర్లు కానీ, సారీ అంగన్వాడీ వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ వాళ్ళు ఇక్కడ మూడో రోజు చేస్తున్నారని మాకు తెలియగా మేము కూడా వాళ్ళకి సంఘీభావంగా వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి సంఘీభావం తెలుపుతున్నాం. ఏమంటే ఈరోజు గత ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్లకు 10,500 రూపాయలు వాళ్ళు గౌరవవేతంగా ఇచ్చేవాళ్ళు. గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 10,500 ఇచ్చేవారు. ఆనాడు గొంతు గొంతుకు పోయి వీధి వీధి తిరిగి ముద్దులు పెట్టుకుంటా పోయి ఈరోజు గుద్దులు గుద్దుతూ ఆ రోజు అంగన్వాడీ టీచర్లకు ఏమని చెప్పారు? 1800 నుండి 18,000 నుండి 21,000 మీకు గౌరవవేతంగా ఇస్తానని పలకి పలికి దొంగ మాటలు చెప్పి ఈ సైకో ముఖ్యమంత్రికి వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈ రోజు వాళ్ళు బజారు పాలు చేశారు. కానీ ఈ రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు అంగన్వాడీ మన టీచర్ల పైన కానీ వర్కర్ల పైన కానీ, ఏమన్నా కానీ వాలంటీర్లే ఉన్నారు, వాలంటీర్లు పోయి మీరే వంట చేయండి, మీరే కాపురాలు చేయండి, మీరే చదువులు చెప్పండి, మీరే పిల్లలు దొరకచ్చిపోండి. వాలంటీర్లకు ఉన్న విలువ గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఇంతమంది ఎక్కువ ఎక్కువ 25 ఉంటే అంతకుముందు కూడా ఉండొచ్చు, దాదాపు 30 సంవత్సరాలు ఉంటే వాళ్ళు టీచర్లు పిల్లలు ఇళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు పోషించి పెద్ద అటువంటి వారిని ఈరోజు తొలగించి వారంటీ నిన్నలేమంక వాళ్ళు సొంతంగా వాలంటీర్లు పెట్టుకొని ఈ రోజు వీళ్ళు తీసేసి వాళ్ళు వంట చేసేదంట. లేకపోతే బీగాలు పగలగొట్టండి,
మీరే చదువులు చెప్పండి, మీరే పిల్లలు దొరకచ్చిపోండి. వాలంటీర్లకు ఉన్న విలువ గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఇంతమంది ఎక్కువ ఎక్కువ 25 నుంచి అంతకుముందు కూడా ఉండొచ్చు, దాదాపు 30 సంవత్సరాలు అంటే వాళ్ళ టీచర్లు పిల్లలు ఇళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు పోషించి పెద్ద అటువంటి వారిని ఈరోజు తొలగించి వారంటీ నిన్నలేమంక వాళ్ళు సొంతంగా వాలంటీర్లు పెట్టుకొని ఈ రోజు వీళ్ళు తీసేసి వాళ్ళు వంట చేసేదంట. లేకపోతే బీగాలు పగలగొట్టండి, లేక వంట మనుషులు పెట్టి ఏ రోజు చేపించండి, వీళ్ళు కొట్టండి తిట్టండి అని దానికి తెచ్చినారంటే ఎంత అమాయకంగా ఎంత దౌర్జన్యంగా ఈ విధంగా చేస్తుంటే ఈ సైకో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఇంటికి పోతారని ప్రతి ఒక్క ఆడబిడ్డ రాత్రనక పగులనక వాళ్ళు చేస్తున్న సేవకు మనం అందరూ కృతజ్ఞత తెలపాలి. కానీ ఆ విధంగా కాకుండా ఆ టీచర్లు పెరికేస్తామా, వాళ్ళకి ఏమన్నా వచ్చేది నిలిపేద్దామా అని. గత ప్రభుత్వంలో వంట నూనె 60 రూపాయలు అంటే 80 రూపాయలు ఉండేది, వాళ్ళు తెచ్చేది 2.60 పైసలు ఏమంతా ఇస్తున్నారు. అప్పుడు అది అప్పుడు ఏం పెంచారు? ఇప్పుడు ఏమన్నా 2.60 పైసలే కదా.
2 రూపాయలు. ఈ రోజు వంట నూనె ఎంత ఉందంటే 200 ఉంది. ఎట్లా తెచ్చి పెడతారు వాళ్ళు? ఈ వాళ్ళు చేస్తున్నారు, పోతున్నారు, వాళ్ళ చేతి నుండి పెట్టుకుంటున్నారు, ఇంకో విధంగా చేస్తున్నారు. వాళ్ళు ఏదో పిల్లలకు భవిష్యత్తు ఉండాలని, వాళ్ళ కడుపులు నింపాలని, వాళ్ళు పస్తు పెట్టకూడదని ఈ టీచర్లు చేస్తుంటే, ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు 3 నెలల రోజుల నుండి చేస్తుంటే వాళ్లకు సీఎం గుట్టినంత కూడా లేదు ప్రభుత్వానికి. ఏం చేసినా వాళ్ళకి ఏమీ లేదు. మనం ఏం చెప్తే అది వినండి, లేకపోతే ఇంటికి పోండి అంటే ఏం జీతగాళ్ళ వాళ్ళు ఏమన్నా? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులే కదా. ఒక టీచర్ ఉద్యోగం ఒకసారి మనం ఇచ్చినాక మనము గౌరవంగా ఉండే ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, జెడ్పీ చైర్మన్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అందరూ ఐక్యంగా వచ్చి వాళ్ళకు మద్దతు తెలిపితే గానీ రాష్ట్రంలో ఈరోజు అంగన్వాడీ టీచర్లకు విలువే లేకుండా పోయింది. వాళ్లకు గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తొలగిస్తున్నారు. కావున మనం అందరం కలిసికట్టుగా ఎక్కడున్న ప్రజానికం కాకుండా వచ్చే రోజుల్లో కూడా ఈ అంగన్వాడీ టీచర్లను మనము బలోపేతం చేస్తే మనము కూడా తల్లి వచ్చే ప్రభుత్వం వచ్చే ఎలక్షన్ 3 నెలలు ఉన్నాయి, మమ్మల్ని పిలిచండి, మా ఇంత మేము కృషి చేస్తాము. మీరు కూడా కొంచెం తెలివిగా ఎవరైతే మనకు న్యాయం చేస్తారో, ఎవరైతే మనకు మంచి చేస్తారో అటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీకు మీ పిల్లలు కూడా భవిష్యత్తు ఉంటుంది. కానీ రాబో దినాలు ఇదే కాదు, ఇప్పుడు మీ అంగన్వాడీ టీచర్లు కాదు, కావాలంటే పంచాయతీ రాజు వాళ్ళు స్ట్రైక్ చేస్తారు, వాళ్ళు కూడా పెరిగేయండి, మేము ఉండాం, మీరే చేయండి. మొత్తం వారంటీ వ్యవస్థ తెచ్చి ఈ ఉద్యోగస్తులందరినీ పెరికేసి రేపొద్దున ఎలక సిటీలో చేస్తారు. అప్పుడు వీళ్ళే పోయి చేస్తారా? వారంటీలు పోయి కరెంట్ పట్టుకుంటే స్టాంప్ పట్టి ఎగురుతారు వీళ్ళు. వాళ్ళ అభిప్రాయం ఏమంటే అన్ని ఉద్యోగస్తులు పెరికేసి వారంటీలు చేయించుకోవాలని వాళ్ళ. ఇప్పుడు ఎలక్షన్లో కూడా వాలంటీర్లు ముందర పెట్టుకొని దొంగ ఓట్లు వేయించుకొని మనం గెలుస్తానని ఆశతో వాళ్ళు ఉన్నారు. కానీ మీతో టీచర్లు అందరూ కూడా మా తల్లి దయ ఉంచి చంద్రబాబు నాయుడు గెలిపించండి. గత ప్రభుత్వంలో ఏమేమి హామీలు ఉన్నాయో ఈ సైకో ముఖ్యమంత్రి పోతాడు, మీకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వాలంటీర్లు ఈ అంగన్వాడీ టీచర్లు ఈరోజు నల్లచెరువు మండలం అంతా మొత్తం అంతా కలిసాము కదమ్మా, మొత్తం అంతా ఈ అంగన్వాడీ టీచర్లు వాళ్ళ సమస్యల మీద ధర్నా చేస్తున్నారు. అందుకు గాను ఈరోజు ఇక్కడ మన తెలుగుదేశం అయితేమి, ఇది అది అన్ని సిపిఎం కానీ, అదేవిధంగా తదితరులు అందరూ కూడా వాళ్ళకి మద్దతు తెలిపేకి వచ్చారు.
సిపిఎం.
వాళ్ళందరికీ కూడా మేము తెలుగుదేశం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కూడా మా నుండి కూడా ఏం సాయం కావాలని ఇస్తామని వాళ్ళకి తెలియజేసుకుంటూ, వాళ్ళందరికీ కూడా ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సైకే ముఖ్యమంత్రి విధి విధానాలన్నీ కూడా చూసాము, ఫైనల్ లిస్ట్కి వచ్చాము. ఆ రోజు వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికలు కోరలేదు. ఆ రోజు నువ్వు పాదయాత్రలో వాళ్ళకి ఏదైతే వాగ్దానం చేశారో దాని మీద పోరాడుతున్నారు. కాబట్టి నువ్వు నిజమైన నాయకుడు అయితే నీ మాట నువ్వు నిలుపుకుంటే భవిష్యత్తులో నీకు మంచి పేరు ఉంటుంది. అది కాకుండా నువ్వు పరిపాలన చేయకుండా రౌడీజిం చేసుకుంటూ అవడం పద్ధతి కాదు. ఇది వరకు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళ డ్యూటీలో వాళ్ళు ఉంటే వాళ్ళు ఏదో వాళ్ళు కష్టానికి ఫలితం అడుగుతా అంటే దానికి విరుద్ధంగా ఈరోజు పగలగొట్టి ఎవరికో వాళ్ళ అధికారాన్ని అప్పచెప్పి దౌర్జన్యం చేయాలంటే ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదని మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుండి బాగా ఖండిస్తున్నాం. మేము అడుగుతున్నాం, నువ్వు ప్రజల డబ్బు ఎంతో దుర్వినియోగం చేశారు. వాళ్ళ కష్టానికి తగ్గట్టు ఈరోజు వేతనం అడిగితే వాళ్ళని ఏదేదో మాట్లాడి వాళ్ళు భయపడిచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళు అదే వేతనం మీద పని చేయించుకోవడం ధర్మం కాదు. ఈరోజు కాలం మారింది, ప్రతి ఒక్క వస్తువులు కూడా రేట్లు పెరిగాయి. దానికి బట్టి వాళ్ళు కూడా గిట్టుబాటు ధర గిట్టుబాటు అయ్యేటట్టుగా వాళ్ళు జీతాలు అడిగితే దానికి ఏదైనా కూర్చొని పెట్టుకొని పరిష్కారం మార్గం చూపించాలే కానీ ఈ విధంగా దౌర్జన్యం చేసుకుంటూ పోవడం కూడా ఇది మంచి విధానం కాదు. ఈరోజు నీ పార్టీ రంగులేస్తివే, వేల కోట్లు దుర్వినియోగం చేస్తివే. నువ్వు 44 మందిని నీకు అక్కడ నీ దగ్గర పెట్టుకొని నీకు సమాధానం చెప్పేకి వాళ్ళకి ఏదేదో అధికారాలు అప్పచెప్పి 4-5 లక్షలు ఒక రోజుకి నెలకు జీతాలు ఇచ్చి సలహాదారులు పెట్టుకొని నువ్వు ఈ ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తాడవే, ఇవంతా కూడా నువ్వు నీలపాలు చేస్తావు. కాబట్టి ఈరోజు అదంతా నీకు నష్టం అని చెప్పి ఈరోజు ఎంతమంది కూడా చెప్పకుండా నీ దావ నువ్వు పోతాడావు. కష్టపడిన వాళ్ళకు డబ్బులు ఇమ్మంటే దౌర్జన్యం చేస్తాడావు. ఇది ఎంత మటుకు సమాజమని మేము తెలుగుదేశం పార్టీ తరఫున అడుగుతున్నాం. నీది మొత్తం అంతా రౌడీ రాజ్యం తప్పనిచ్చి ప్రజాస్వామ్యం పద్ధతి అయిన పరిపాలన 100కి 100% జరగలేదని అందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇక్కడ అందరూ వైఎస్ఆర్లు ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, అందరూ కూడా మీరు భవిష్యత్తులో ఆలోచించండి. ప్రజలకు అనుగుణంగా ప్రజల మాటే మా మాట, ప్రజలకు మంచి చేసే భవిష్యత్తు ఉంది అనే నాయకుని మీరు ఆలోచించి వచ్చే ఎలక్షన్లో కూడా మీరు తీర్పు ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం. తెలుగుదేశం కానీ ఏదైనా కానీలే, ఇటువంటి రౌడీలకు మనం అధికారం ఇస్తే ఇదే పరిపాలన ఉంటుందని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇదే ప్రభుత్వం మళ్ళా వస్తే మీ పరిస్థితి ఎట్లుంటుందో మా పరిస్థితి ఎట్లుంటుందో కూడా ఒకతూరి మనం అందరం కూడా దీని ద్వారా ఆలోచించుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. ఈరోజు మనం కూడా ఆలోచిస్తున్నాం, ఎప్పుడైనా విన్నామా మీ తరపున మీ యూనియన్ ఉంటుంది, వాళ్ళని పిల్లంపి మీ మంచి గురించి మీ ఇబ్బందులు ఏమున్నాయి, మీ కోరికలు ఏమున్నాయని ఒక్కరోజైనా ఏమన్నా మాట్లాడే విధానం వాళ్ళలో కనపడుతుందా? ఎక్కడ కూడా కనపడడం లే. ఈరోజు ప్రతి ఒక్క వస్తువులు కూడా 2000 ఎత్తపోతే బ్యాగులేకి రాలా. వాళ్ళ కుటుంబాలు పోషించాలి కదా, 24 గంటలు డ్యూటీ చేసే వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయి కదా. ఆ విధంగా ఈరోజు కాలానుగుణంగా మాకు వేతనం ఇమ్మంటే నువ్వు రౌడీజం చేసి దౌర్జన్యం చేసి భయపడిచ్చి నువ్వు అదే దానికే పని చేయించుకోవాలంటే ఇది ధర్మమా అని అడుగుతున్నా. నువ్వు ప్రజల సొమ్ము ఎంతో నాశనం చేస్తున్నావు, ఎక్కి ఎక్కకనే ప్రజావేదిక కూల్చేస్తివి. అంత విచ్చలవిడిగా ప్రజల సొమ్ము నువ్వు నీళ్ళ పాలు చేస్తున్నావే. ఈరోజు కష్టపడిన వాళ్ళకు నువ్వు జీతం పెంచితే తప్పేముందని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అడుగుతూ ఈరోజు నీ రౌడీ రాజ్యానికి దగ్గరలోనే సెలవు ప్రకటించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరో తూరు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాం.